Hello everyone, welcome back to Bharathi Ladies Fashions. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. సో ఇక్కడ వచ్చేసేసి కొంత కొందరు ఒక్కొక్క కస్టమర్ ఒక్కొక్క రకంగా ఉంటారండి. మనకైతే మటుకు అంటే మిషన్ తీసుకున్న వాళ్ళు అనుకోండి, బ్లౌజెస్ ఇస్తున్న వాళ్ళు అని చెప్పేసి అనుకోండి, ఎవరైనా సరే. సో ఇప్పుడైతే మటుకు ప్రజెంట్ నేను నా ద్వారా మిషన్ తీసుకున్న వాళ్ళలో కొంతమంది కోసం అయితే మటుకు ఈ వీడియో ఎగ్జాక్ట్గా చేస్తూ ఉన్నాను. ప్లస్ ఇంకా కొంతమంది <coughs> కొన్ని భ్రమల్లో నాతో మాట్లాడారనమాట. అంటే వేరే సబ్స్క్రైబర్స్, వేరే కంపెనీ ద్వారా మిషన్స్ తీసుకున్న వాళ్ళు లైక్ మాట్లాడుతూనే ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి అయితే మటుకు ఈ ఫుల్ వీడియో అయితే చేస్తూ ఉన్నాను. వాళ్ళతో మాట్లాడినప్పుడు నాతో కొంతమంది అన్నమాట, మీకేంటి మేడం మీకు మిషన్ ప్రాబ్లం రాదు, మిషన్ ప్రాబ్లం వస్తే గినా తెలుస్తుంది అని చెప్పేసి అని మాట్లాడారు. సో మిషన్స్ ప్రాబ్లం రాకోకుండా ఉండడానికి నాకేమన్నా పైన దేవుడి నుంచి ఇచ్చారండి ఏమన్నా మిషన్? సో ఇది వచ్చేసేసి నా మిషను సెన్సార్ పోతే, సో సెన్సార్ని ఆఫ్ చేసేసుకొని మరి నేను మిషన్ రన్ చేశాను. ఇది అరౌండ్గా మనకు కస్టమర్కి మరుసటి రోజు స్టిచ్చింగ్తో ఇవ్వాలి బ్లౌజు. వర్క్ స్టార్ట్ చేసేసాక సెన్సార్ పోయింది. అది కూడా ఒక హ్యాండ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకొక హ్యాండ్ పెట్టినప్పుడు కం సెన్సార్ అనేది పోయింది, ఇంకా వర్కౌట్ అవ్వలేదు. సో వాటికి చాలా వరకు ట్రై చేశాను మొత్తం అంతా కూడా, ఇంకా అది లేదు, ఇంకా సెన్సార్ ప్రాబ్లమే అని చెప్పేసి అని అర్థమైపోయి నేను ఇంకా సెన్సార్ ఆఫ్ చేసేసుకొని రన్ చేశాను. మీరు చూడండి, అరౌండ్ ఒక్క ఫిగర్, అది యాక్చువల్లీ హాఫ్ అన్ అవర్లో అయిపోయే బొమ్మ డాల్ వేశాను అనమాట. హాఫ్ అన్ అవర్లో అయిపోయే బొమ్మ నాకు దగ్గర దగ్గరగా ఫోర్ అవర్స్ పట్టింది. సో హాఫ్ అన్ అవర్ ఎక్కడ, ఫోర్ అవర్స్ ఎక్కడ, మీరే చెప్పండి. సో పక్కన ఇంకొక బ్లౌజ్ చూస్తున్నారు కదా, రెండు సేమ్ డిజైన్స్ అనమాట. సో అక్కడ ఆ మిషన్ పైన అది పెట్టేసేసాను, ఇక్కడ ఇది పెట్టేసేసాను. ప్లస్ ఇంకొకటి మీకు చెప్తాను చూడండి, సెన్సార్ పోయిన తర్వాత మనం సెన్సార్ ఆఫ్ చేసేసుకున్నాము అని అంటే మనకి ఇంకా థ్రెడ్ బ్రేకింగ్ అనేది చూపించదు, అంటే మనం చూసుకుంటా ఉండాల్సింది. సో థ్రెడ్ బ్రేక్ అయిందా లేదా అది కుట్టుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. మళ్ళీ ఎక్కడి వరకు అయితే మటుకు స్టాప్ అయ్యిందో, ఎక్కడి నుంచి స్టాప్ అయ్యిందో అక్కడి వరకు మళ్ళీ మనం బ్యాక్ తెచ్చి మళ్ళీ మిషన్ని రన్ చేయాల్సి ఉంటుంది. So night eleven thirty twelve వరకు కూడా ఉత్త ఆ ఫిగర్ ఒక్కటి నాకు కంప్లీట్ చేయడానికి నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయ్యింది. ఆ టైం వరకు కూడా చేయాల్సి ఉండేదే వర్క్ అనేది. ఎందుకంటే తీసుకున్నాం కదా, టైం టు టైం ఇవ్వాలి అని చెప్పేసి అని కస్టమర్కి కంపల్సరీ మరుసటి రోజు స్టిచ్చింగ్తో ఇవ్వాలి అని చెప్పేసి అంటే అది కంప్లీట్ అవ్వాలి. ఇప్పుడు మిషన్ ట్రబుల్ వచ్చిందని చెప్పేసి అని నేను టెక్నీషియన్ల కోసమే డిపెండ్ అయ్యి అలాగనే వదిలేసేసానని చెప్పేసి అని అంటే నాకు కస్టమర్లతో బ్యాడ్ నేమ్ వస్తుంది. కాబట్టి నేను తిప్పలు పడాల్సి ఉండేది, ఆ ప్రాబ్లం ఏంటి ఏమి అని చెప్పేసి అని తెలుసుకొని సో రన్ చేసుకోవాల్సి ఉండేది. అంతేగాని కొంతమంది వచ్చేసేసి మాకు టెక్నీషియన్లు ఐదు రోజులైనా పలకలేదు, ఆరు రోజులైనా పలకలేదు అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. కొన్ని చిన్న చిన్నవి అని చెప్పేసి అనేది మనం అడ్జస్ట్ అవ్వాలండి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేసుకోవాలి. ప్రతిసారి టెక్నీషియన్లు చిన్న దానిలోకి వచ్చేసేసి మనకేం చెయ్యరు ఎవ్వరు కానీ, ఏ కంపెనీ అయినా కానీ చెయ్యదు.
ఓకేనా? సో త్రిబుల్ ఆర్ అయినా అనుకోండి, వేరే కంపెనీస్ ఏవైనా సరే, ఎవరైనా సరే వెంటనే మనకు ఒక గంటలోనే రెండు గంటల్లోనే ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వాలని చెప్పేసి అంటే అవ్వదు. టెక్నీషియన్లు కూడా మొత్తం అంతా కూడా తిరుగుతూనే ఉంటారు, కంపెనీలోనే ఉండరు, బయట వేరే చోట ఉంటారు. అందుకోసం అని చెప్పేసి అనే మనకు సర్వీస్ నెంబర్ అనేది ఉంది. సర్వీస్ నెంబర్కి కంప్లైంట్ పెడితే మీకు ఫైవ్ టు వన్ వీక్ లోపల డెఫినెట్గా మీ దగ్గరికి వీడియో కాల్లో మీకు ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదు అని చెప్పేసి అని అంటే డెఫినెట్గా వచ్చి చేస్తారు. అంతేగాని లేదు వన్ అవర్ టూ అవర్స్లోనే మనకు అవ్వాలి, వన్ డేలోనే టూ డేస్లోనే అవ్వాలి అని చెప్పేసి అని అంటే మనకు కంపెనీ ఉండేది హైదరాబాద్లో. హైదరాబాద్ నుంచి టెక్నీషియన్ రావాలి అని చెప్పేసి అన్నా కానీ మనకు వన్ డే పడుతుంది. సో ఆ టయానికి టెక్నీషియన్ అవైలబిలిటీలో ఉంటే మీ లెక్కనే ఇంకా చాలామంది ఉంటారండి కంప్లైంట్స్ ఇచ్చిన వాళ్ళు, కస్టమర్స్. ప్రతి ఒక్కరిని హ్యాండిల్ చేయాల్సి ఉండేదే కంపెనీ అన్నాక. సో అట్లా హ్యాండిల్ చేసుకుంటూ వస్తుంది కాబట్టి మీ దగ్గరకు వచ్చేసరికల్లా కొంచెం టైం పడుతుంది. దానికంటూ కూడా కొంచెం ఓపిక అనేది తెచ్చుకోండి. సో లేదు అని చెప్పేసేసి అని మేము ఇట్లనే మాట్లాడతాము, ఇట్లనే చేస్తాము అని చెప్పేసి అని అంటే మీరు అనవసరంగా వచ్చే టెక్నీషియన్లను కూడా రాకోకుండా చేసుకోవాల్సినదే తప్పితే మీ ప్రాబ్లం ఎక్కడ కూడా సాల్వ్ అవ్వదు. టెక్నీషియన్లు వచ్చినప్పుడు మనం మంచిగా చెప్పేసేసి చేపించుకోవాలి కానీ పని వాళ్ళు వచ్చినప్పుడు నేను ఆ అప్పు పెట్టి తెచ్చుకున్నాను, ఈ అప్పు పెట్టి తెచ్చుకున్నాను, నా బంగారు పెట్టి తెచ్చుకున్నాను అని చెప్పేసి అని అంటే ఎవ్వరు ఏం చేయలేరు అక్కడ. టెక్నీషియన్లు ఏం మీ బంగారు ఇడిపించేకి అప్పు తీసుకొని రాలేరు కదా. సో అతను వచ్చినప్పుడు మనం మిషన్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో అవి చెప్పి చేపించుకోవాలి అంతవరకే. కానీ టోటల్గా కూడా మనకి ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అని పొద్దున్న లేచిన నుంచి సోది పెట్టినామని చెప్పేసేసానంటే వాళ్ళకైనా ఇరిటేషన్ వస్తుంది. ఇంకొకసారి మీ దగ్గరికి రావాలని చెప్పేసేసానంటే కూడా ఎవ్వరు రారు. సో నేనైతే మటుకు ఇదే చెప్తున్నానండి. ప్లస్ మెయింటెనెన్స్ ప్లీజ్ దయచేసి చెప్తున్నాను ప్రతి ఒక్కరికి కూడా, జెరీస్ లావు జెరీస్ వాడకండి, పెద్ద కోన్స్ వాడకండి. సో పెద్ద మిషన్కైనా సరే పెద్ద కోన్స్ వాడకండి, మనకు కంపెనీలో దొరికే చిన్న కోన్స్ వాడండి. అవి వాడితే మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ముందు రోజు చెప్పాను కదా సెన్సార్ పోయిందని చెప్పేసి అని నేను ఎమ్మడే మళ్ళీ కూడా మిషన్ వాళ్ళకు కాల్ చేశాను. మిషన్ వాళ్ళకు కాల్ చేస్తే లేదు మేడం ఇప్పుడైతే మటుకు టెక్నీషియన్ రావడానికైతే అందుబాటులో లేరు అని చెప్పేసి అని చెప్పారు. సరే నాకు సెన్సార్ పంపించండి, నేను చేంజ్ చేసుకుంటాను అని చెప్పేసి అని చెప్పాను. నేను చెప్పిన తర్వాత మరుసటి రోజు కాక మరుసటి రోజుకి ఏదో సంథింగ్ వచ్చిందని నాకు ఎగ్జాక్ట్గా అయితే నాకు గుర్తులేదు. బట్ ఆ ఒక్కరోజు టోటల్గా అయితే మటుకు నేను వన్ డే అంతా కూడా ఫుల్గా అయితే మటుకు మిషన్ అయితే బంద్ అయ్యింది. నాకు ఇంకా రన్ అవ్వలేదు. One day or two days అనుకుంటా, టూ డేస్ బంద్ అయిపోయింది. ఇంకా అది సెన్సార్ వచ్చిన తర్వాత తీసేసుకొని నేను మిషన్కి అయితే మటుకు రన్ చేసుకుందామని చెప్పేసి అయితే ఓపెన్ చేస్తున్నా. అసలు పార్సల్ పంపించి చిన్న పార్ట్ అండి, మీకు చూపిస్తాను ఓపెన్ చేసిన తర్వాత. ఆ చిన్న పార్ట్ని ఇంత బందోబస్తుగా ప్యాకింగ్ చేసేసి పంపించారు. సెన్సార్ కాస్ట్ వచ్చేసేసి మనకు థౌజండ్ లెవెన్ హండ్రెడ్ పడుతుంది. కంపల్సరీ మిషన్కి సెన్సార్ అనేది ఎక్కువగా వెల్ పోతూనే ఉంటుందండి. మీరు ఎక్కడన్నా కానీ ఎంక్వైరీ చేసుకోండి. అది ఎందుకోసం అని చెప్పేసి అంటే డస్ట్ అనేది ఎక్కువగా ఫామ్ అవ్వడం వలన మనకు సెన్సార్ అనేది డెఫినెట్గా దెబ్బతింటుంది. ఓకేనా? సెన్సార్ పోయినప్పుడల్లా కూడా తప్పదు, అది క్లీన్ చేసేసి పెట్టుకొని పని చేస్తే లక్కు, లేదు అని చెప్పేసేసానంటే మటుకు మన బ్యాడ్ లక్ మనం పెట్టుకోవాల్సిందేదే, అది ఇన్వెస్ట్మెంట్ తప్పదు. మిషన్ అంటే ఒకటేసారి లక్షల్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టేసేస్తే ఇంకా ఏం ఉండదు అని చెప్పేసి అని అనుకుంటున్నారు చాలామంది. అది కాదండి, అది రాంగ్. మళ్ళీ మళ్ళీ స్పేర్ పార్ట్స్కి కానీ ఏదన్నా కానీ ప్రాబ్లం వచ్చిందంటే సర్వీసింగ్కి కానీ అన్నిటికీ కూడా ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టాల్సి ఉండేదే. థ్రెడ్స్కి దీనిలకి కూడా టోటల్గా కూడా దానిలో కొన్ని కూడా మనం చేసుకునేటివి కూడా ఉంటాయి, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఓన్లీ టెక్నీషియన్లే వచ్చేసి చేయాలనే రూల్ అయితే లేదు. దానిలో కొన్ని తెలుసుకొని మనకు తెలియలేదు అని చెప్పేసి అంటే వీడియో కాల్లో వాళ్ళతో అర్థమయ్యేటట్లుగా చెప్పుకోను. వాళ్ళు ఫోన్లు చేసినప్పటి నుంచి మనం అరుస్తూనే ఉంటే ఏంది ఉండదు అక్కడ, అరిచినంత మాత్రాన ఏది రాదు. సో ప్రాబ్లం అనేది క్లియర్ అవ్వాలి అని చెప్పేసి అని అనుకుంటే ముందు వాళ్ళు చెప్పేది శాంతంగా వినేసేసి మీరు వీడియో కాల్ చేసేసుకొని చేయి చేసుకుంటే అన్నీ సెట్ అవుతాయి. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా ఆ సెన్సార్ పార్ట్, నేను ఫస్ట్ సెట్ చేసినప్పుడు కూడా నాకు సెన్సార్ అనేది నాకు పనిచేయలేదన్నమాట. సో దానికోసం అని చెప్పేసి అని ఒకసారి అయితే మటుకు చెక్ చేద్దామని చెప్పి చెక్ చేశాను. సో ఇప్పుడైతే మటుకు ట్రిమ్మర్ది సెన్సార్ది మళ్ళీ నేను ఆన్లో పెట్టేసేసి నేనైతే మటుకు ఓపెన్ చేస్తున్నాను అనమాట. మీకు ఆల్రెడీ ఇక్కడ కనిపిస్తుంది ఓపెన్ చేసి నిండేది. మీకు ఒకసారి నేను యాక్చువల్లీ ఇది వీడియో కూడా తీసుకున్నానండి క్లియర్గా కూడా. సెన్సార్ పెట్టేసేసి మళ్ళీ సెన్సార్ పోతే మనమే ఎలాగ బిగించుకోవాలని చెప్పేసి అన్న దానికి ఈ వీడియో చేశాను. బట్ నాకేమైందనంటే నాకు సెన్సార్ నేను మళ్ళీ పెట్టిన తర్వాత కూడా నాకు వర్కౌట్ అవ్వలేదన్నమాట. సో వర్కౌట్ అవ్వనందుకు నేను ఇంకా వీడియో డిలీట్ చేశాను. మళ్ళీ ఇంకా వీడియో కాల్ చేసేసి వాళ్ళతో చెప్పించుకున్నాను కదా. ఇంకొక మొబైల్లో నేను వీడియో చూసేకి నాకు ఛాన్స్ లేదు, అప్పటికి నాకు ఇంట్లో బాబు కానీ మా ఆయన కానీ లేకపోయినారు. సో ఈ ఎక్స్ట్రా మొబైల్ లేదనమాట. అందుకోసం అని చెప్పేసేసి అని నేను ఇంకా ఆ వీడియో తీయలేకపోయాను. ఇదంతా మటుకు ఫస్ట్ చెక్ చేసిన వీడియో అనమాట. మీకోసం మీకు చూపించాలి సెన్సార్ ఆఫ్ అయితే ఎలాగుంటుందని. సెన్సార్ ఆఫ్ అయితే మనకు థ్రెడ్ ఉండంగానే థ్రెడ్ బ్రేక్ అయినట్లుగా చూపిస్తుంది. సో అది గుర్తుపెట్టుకోండి. అట్లా ఉన్నప్పుడు ప్రతి ఒక్క నీడిలో ఒకసారి చెక్ చేయాలి. మనకు థ్రెడ్ ఉన్నా బ్రేక్ అయినట్లు చూపిస్తుందంటే ప్రతి ఒక్క నీడిలు మనకు వన్ దారం కట్ అయినట్లుగా చూపించిందని అంటే గిన ఆల్టర్ నెంబర్స్ త్రీ ఫైవ్ అలాగా చెక్ చేయాలి. సో అవి కూడా అలాగనే ఉన్నాయి అని అంటే మళ్ళీ నెక్స్ట్ టూ ఫోర్ సిక్స్ ఇలాగా కూడా చేయాలి. Upper thread sensor, lower thread sensor రెండు ఉంటాయి. ఓకేనా? సో ఈ రెండిట్లో చెక్ చేసేసిన తర్వాత మనం కన్ఫర్మ్ చేసుకోవాలి, ఓకే ఇది సెన్సార్ ప్రాబ్లమ్ అని చెప్పేసేసాను. సో ఇది అండి పరిస్థితి. ఎంత రానా మనకు వర్క్ చేసుకుంటూ ఉన్నా కానీ సో వెంటనే అనమాట థ్రెడ్ ఉన్నా కానీ కంపల్సరీ కూడా థ్రెడ్ బ్రేక్ అయినట్లుగా చూపిస్తుంది సెన్సార్ పోతే. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కొక్క సొల్యూషన్ కంపల్సరీ ఉంటుందండి. దాన్ని తెలుసుకొని మనం సాల్వ్ చేసుకుంటే ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. కానీ ఏదో మీరేదో అరిచినంత మాత్రాన టెక్నీషియన్లను ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ అవ్వవు. ఇంకొకసారి టెక్నీషియన్ మీ దగ్గరికి రావాలని చెప్పేసేసానంటే కూడా అబ్బా ఆమె ఎప్పుడు సోది పెడతా ఉంటుంది వద్దు అని చెప్పేసేసి అనే పరిస్థితికి తెచ్చుకోవద్దండి.
మీరు ఫీల్ అయినా తిట్టుకున్నా ఉన్నది ఉన్నట్లుగానే నేను చెప్తున్నానండి, ఇంకొక రకంగా కాదు, జరిగిందే వాస్తవాన్నే నేను చెప్తున్నాను. సో కొంచెం భ్రమలో నుంచి బయటికి రండి. నా మిషన్కి ప్రాబ్లమ్స్ రాకోకుండా అంటూ ఉండదు. సో నేను అవి సాల్వ్ చేసుకుంటూనే ఉంటాను. కాకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేంత నేను నేర్చుకోలేదు, ఓకేనా. నేను కూడా టెక్నీషియన్ల పైన డిపెండ్ అయ్యి ఉంటాను. సో దానిలో కొన్ని ప్రాబ్లమ్స్ గురించి చెప్పి లేనిపోని చెప్పేసేసి కూడా నేను భయపడించకూడదు, ఓకేనా. ముందుగానే ఆల్రెడీ కొంచెం టెన్షన్స్ పడి భయపడతా ఉంటారు, మళ్ళీ దానికి తోడు ఇది పోయింది అది పోయింది ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది అని చెప్పేసేసి అని భయపడించడం ఎందుకు అని చెప్పేసేసి అని నేను కొన్ని దానిలకైతే మటుకు వీడియోస్ చెయ్యను. ప్రాబ్లమ్స్ రాని మిషన్స్ అంటూ ఏవి ఉండవు, ప్రాబ్లమ్స్ రాని మనుషులు ఉండరు, ఓకేనా. కొంచెం ఆలోచించేసేసి టెక్నీషియన్లు వచ్చినప్పుడు మాట్లాడే విధానాన్ని కానీ, లేదా మనం ఎంతవరకు అయితే కూడా వాళ్ళతో ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలనో దాని గురించి ఆలోచించడం పెట్టండి. అనవసరంగా మాట్లాడడం వేస్ట్. వాళ్ళ నచ్చినంత మాత్రాన ఏది కూడా రాదు, గుర్తుపెట్టేసుకోండి. సో సమ్మర్ వచ్చింది కాబట్టి మిషన్ అనేది ఎక్కువ కూలింగ్ ఉండేటట్లుగా చూసుకోండి.
ప్లస్ సమ్మర్.
హీట్ ఎక్కువ అవ్వకోకుండా కొంచెము కూలర్ పెట్టడము, లేదని చెప్పేసి అని అంటే మిషన్ కొంచెం ఎక్కువసేపు ఆఫ్ చేయడము, అంటే మధ్యాహ్నం టైంలో కొద్దిగా ఆఫ్ చేయడము అలాగా పెట్టండి. లేదని చెప్పేసి అని అంటే ఎక్కువ హెవీగా హీట్ అయ్యింది అని చెప్పేసి అని అంటే మీకు మిషన్ మోటార్ కానీ ట్యాబ్ కానీ దెబ్బతినే ఛాన్స్ ఉంటుంది. ఇవన్నీ ఒకరు చెప్పేటివి కాదండి, మనము మనం కరెక్ట్గా మెయింటెనెన్స్ చేసే విధానం అనమాట. ఒకరు చెప్తేనే చెయ్యాలని చెప్పేసి అని అంటే గిన అది అందరు చెప్పే విషయం కాదు. సో మన వస్తువుని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. సో అందుకోసమని చెప్తా ఉన్నాను. ఈ వీడియోనైతే మటుకు డెఫినెట్గా ఇలాగ ఎవరైతే కూడా భ్రమలో ఉన్నారో వాళ్ళందరికైతే మటుకు షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Bharathi Ladies Fashions. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.